Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియా. దీనిని ఎలా తయారు చేసుకోవాలో అందరూ ఖచ్చితంగా లాంగ్ వీడియో చూడండి. క్యాబేజీని ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా సన్నగా తురుముకున్నాను. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెను తీసుకుందాం. దాంట్లో మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యాబేజీని అయితే వేసేసుకుందాం. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. మంచూరియా కాబట్టి కొంచెం కారం అయితే తక్కువగానే తీసేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా తీసేసుకుందాం. కార్న్ఫ్లోర్ని అయితే ఒక టెన్ టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ ఒక క్యాబేజ్ మొత్తం యూస్ చేశాను కాబట్టి దానికి సరిపడేంత కార్న్ఫ్లోర్ని అయితే తీసేసుకున్నాను. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా హ్యాండ్ తోటి మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేయడం వలన క్యాబేజీలో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేసాయి. సో ఆ టైంలో మనకి ఇంకేమైనా పిండి యాడ్ చేసేసుకోవాలా లేదా అనేది అక్కడ మనకు అర్థమైపోతుంది. ఇక్కడైతే నేను రెండు కప్పుల బియ్యం పిండిని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను సరిగా కొలతతో అయితే వేయలేదు, అందాగా కొంచెం బియ్యం పిండిని అయితే యాడ్ చేసేసుకున్నాను. బియ్యం పిండిని వేసుకున్న తర్వాత బాగా ఒక ఐదు నిమిషాల పాటు కంటిన్యూగా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా మిక్స్ చేయడం వలన ఇంకా ఏమైనా పిండి పడుతుందా లేదా అనేది కూడా మనకు అర్థమవుతుంది. అలాగే ఉండలు లేకుండా కలుపుకుంటే మంచూరియా అనేది చాలా టేస్ట్గా కూడా వచ్చేస్తుంది. దీనిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకుందాం. మంచూరియాకి కావాల్సిన ఐటమ్స్ని అయితే నేను ముందుగానే క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు, రెండు పచ్చిమిర్చీలు, అలాగే ఒక క్యాప్సికమ్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు ఆనియన్స్ని కూడా తీసుకున్నాను. ఒకటి పోపులోకి, ఇంకొకటి మనం మంచూరియా తినే ముందు నంచుకోవడానికి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా మంచూరియాలో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండల్లాగా ఒక్కొక్కటిగా చేసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ప్రతి ఒక్కటి కూడా అన్నీ ఒకే సైజులో ఉండేలా చూసుకోండి. చిన్న నిమ్మకాయ అంత సైజులో తీసుకుంటే సరిపోతుంది.
వీటిని చిన్న సైజ్ తీసుకుంటేనే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు బాగా ఉడుకుతాయి. అలాగే మంచూరియా చేసినప్పుడు కూడా ఉడకడం వల్ల ఇంకా కొంచెం లడ్డుగా అవుతాయి, కొంచెం సైజ్ అనేది పెద్దగా అవుతుంది. సో చిన్న చిన్న సైజులోనే ఈ లడ్డూను అయితే ప్రిపేర్ చేసేసుకోండి. మంచూరియా అంటే ఇష్టమున్న వాళ్ళు కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళైతే దీనిని చాలా చక్కగా తింటారు ఇష్టంతో కూడా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత లడ్డూలు మునిగే వరకు ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం చిన్న చిన్నగా లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటినైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈ మంచూరియా చేయాలంటే చాలా ప్రాసెస్, అలాగే టైం కూడా చాలా పడుతుంది. ఇష్టంగా ఉన్న వాళ్ళు ఎంత కష్టమైనా చేసుకోవాలి, తప్పదు కదా మరి. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకుంటే సరిపోతుంది. వీటిని రెండు నిమిషాలకు ఒకసారి మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా చేయడం వల్ల మంచూరియా అనేది మాడిపోకుండా బ్రౌన్ కలర్లో చక్కగా కాలుతాయి. వీటిని బ్రౌన్ కలర్లో కాల్చుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే యాడ్ చేసేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత జీలకర్ర, క్యాప్సికమ్, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలి. అలాగే కొంచెం అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాం. అల్లం పేస్ట్ని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఒక చిటికెడు కారం అయితే యాడ్ చేసుకుందాం. దానిని కూడా బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే చిటికెడు సాల్ట్ని కూడా వేసేసుకుందాం. ఈ మంచూరియాలో ఇంపార్ట్ అయినది ఏదైనా ఉందంటే సాల్ట్. సాల్ట్ ఉంటేనే మంచూరియా అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, అలాగే టమాటో సాస్ను కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే మూతనైతే పెట్టేసుకుందాం. ఆ తర్వాత ముందుగా బాయిల్ చేసుకున్న మన మంచూరియాని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ మంచూరియా లడ్లు అనేది మునిగేంత వరకు వాటర్ని అయితే తీసేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ప్రతి ఒక్క లడ్డు కూడా మెత్తగా బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి.
ఈ ప్రాసెస్ మొత్తం ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసేయండి. ప్రతి ఒక్క లడ్డు కూడా మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉడికిపోతుంది. ఇలా ఉడకడం వల్ల ఈ గ్రేవీ అనేది మంచూరియాలోకి వెళ్ళి జ్యూసీ జ్యూసీగా మంచూరియా అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. దీంట్లో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుందాం. దీనిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మన మంచూరియా అనేది ఎంతో కలర్ఫుల్గా అలాగే చక్కగా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఈ మంచూరియాని మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే ఈ స్నాక్స్ని చాలా చక్కగా ఇష్టంగా తింటారు. మంచూరియాలో వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ అనేది మొత్తం ఆవిరయ్యేంత వరకు, గ్రేవీ అనేది చిక్కగా అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దీనిని ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఆనియన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలో వేసేసుకుందాం. ఆ తరువాత కొంచెం కొత్తిమీరని కూడా పైన చల్లుకుంటే సూపర్గా ఉంటుంది. అలాగే ఒక నిమ్మకాయను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకుందాం. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ని కూడా పైనంగా చల్లుకుందాం. ఆ తరువాత కొంచెం టమాటో సాస్ను కూడా వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, మన మంచూరియాని చూస్తేనే చాలా చక్కగా అలాగే టేస్టీగా కూడా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, బాయ్ మరి.